సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నన్ను మర్చిపోయావా తల్లి? మర్చిపోలేదు అంటే ఇప్పుడే ఇది విను, మెరుపు వేగంలో నీకు ఒక అద్భుతం చూపిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు చూపిస్తున్న అద్భుత సందేశం, తల్లి నీ కష్టాల వల్ల దుఃఖాల వల్ల నన్ను పూర్తిగా మర్చిపోయావు. కానీ ఒక కష్ట విషయం తెలుసా? నీకు కష్టం వచ్చినప్పుడే నాకు ఎక్కువ దగ్గర కావాలి. నన్ను బాధ పెట్టాలని నేను ఏమీ చేయలేదు. నిన్ను బాధ పెడితే నాకేమొస్తుంది చెప్పు? నువ్వు సంతోషంగా ఉండాలనే కదా ఈ సాయి ఆరాటం. ఎప్పుడు కూడా నీకు మంచి తలుస్తాను అని చెప్పు నీకు తెలుసు కదా. అలాంటప్పుడు ఇప్పుడు ఉన్న నీ కష్టకాలాన్ని నేను ఎందుకు నీకు చేరుస్తాను చెప్పు? వాటిని తప్పించేందుకే నేను ఉంటాను. అలాంటిది నీ బాధలు కష్టాల విషయంలో నువ్వు మునిగి మిగతావన్నీ మర్చిపోతూ ఉన్నావు. మిగతావి మర్చిపోతే ఎలా చెప్పు? పైకి తేలి బిడ్డ, నువ్వు ఏది కూడా దాచుకోకుండా ఎంతలే అనుకోకుండా నేను చెప్పేది విను. కావాలనే నన్ను నువ్వు మర్చిపోలేదు, నన్ను పూజ చేయడం మర్చి మరువలేదు అని ఈ సాయికి తెలుసు. అంటే అంతా కాలం ప్రభావమే. ఏది జరగాలంటే అది జరుగుతుంది. దేని గురించి ఆలోచించకుండా ఈ సాయి చెబితే నాకు మంచి జరుగుతుంది అని నువ్వు మొదట నమ్ము తల్లి. మెరుపు వేగంలో నీ జీవితానికి మార్పు తెప్పిస్తాను. నీ సాయి అన్నింటినీ సరిచేస్తానని నమ్ము. మెరుపు వేగంలో నీ జీవితం జరగబోయే మార్పు నువ్వే నీ కళ్ళతో చూస్తావు. నిజంగా నువ్వు కష్టపడేందుకు కారణం నీ మనసు. అవును, నీ మనసు మాత్రమే. నీ మనసులో తలుచుకుంటే నీ మనసులో ఉన్న చెడు విషయాలను తీసివేసి మంచి అనుకూల విషయాలను నువ్వు చిగురింపు చేయి. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? నువ్వు జరగదేమో, జరగకపోతే ఎలా అని ఎలా వ్యతిరేక ఆలోచనతోనే బాధపడుతున్నావు. నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకోకుండా వ్యతిరేక ఆలోచనలకు తావు ఇస్తున్నావు. నీ శత్రువు వల్ల నీకు ఏర్పడే దుఃఖం, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీకు చేసే ద్రోహం వల్ల కానీ, నీ మనసులోని ఆలోచనల వల్ల కానీ నువ్వు తట్టుకోలేని దుఃఖాన్ని అనుభవిస్తున్నావని నాకు తెలుసు. నీ మనసు ఏం ఆలోచించాలి అనేది నీ కట్టుబాటులో ఉండాలే తప్ప ఎలా చెప్పు? తప్పులు ఎవరు చేసినా, నువ్వు చేయని తప్పులు నీ మీద వేసినా ఎలాంటి భయమూ లేకుండా నిర్భయంగా ఉండు. వాటిని ఎదుర్కొని ఎదిరించి మాట్లాడు, తప్పులేదు. కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయాలు, నువ్వు ఆలోచించే విధానాలు వాటి వల్లనే కాకుండా నువ్వు నీకు బాధలు ఏర్పడుతున్నావైన కోపం ఎక్కువగా వస్తుంది నీకు. అంటే నువ్వు ఆ కోపాన్ని కూడా అదుపులో ఉంచుకోలేకపోతున్నావు. వెయ్యి మాట్లాడలను ఉపయోగించి ఒక్కరిని ద్వేషించేలా మాట్లాడవచ్చు, కానీ ప్రేమ, అభిమానం అలాంటి వాటిని నీ జీవితంలో మరవకూడదు కదా. ఈ విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. ఎలాంటి కారణం వలనైనా ఇతరులు బాధ బాధపడేలా మాట్లాడవద్దు. ఎప్పుడూ నిదానంగా ఉండు. నువ్వు చేసిన పనికి నీ కష్ట నీ కష్టానికి తగ్గ ఫలితం నిదానంగా వస్తుంది. అలా వచ్చినది బాగా గొప్పగా కూడా ఉంటుంది. నువ్వు తెలియక చేసిన తప్పులను దిగులు పడవద్దు. అలాంటి తప్పులకు నిన్ను మన్నించి నీకు ఆశీర్వాదం ఇస్తాను. ఎవరి తప్పునైనా నువ్వు ఎవరిని ఖండించే అర్హత నీకు లేదు కదా.